ఈ వరద కాలువ పరివాహక ప్రాంతంలో పెద్దలు మన ఎమ్మెల్యే గారు ఆదిశీను గారు ప్రత్యేక చొరవ తీసుకొని మూడు పర్యాయాలు అక్కడ మీద ఉన్నటువంటి నీళ్లను అక్కడ ఉన్న రైతులతో చర్చలు జరిపి, అక్కడ ఉన్నటువంటి నాయకులతోటి, అక్కడ ఉన్నటువంటి రైతులతో అందరు చర్చలు జరిపి, ప్రాజెక్టులో నీళ్లు లేనప్పటికి కూడా వాళ్ళు ఆపుకున్న నీళ్లను కూడా ఇక్కడ ప్రాంతం వాళ్ళు కూడా రైతులే, ఇక్కడ ప్రాంతం కూడా నీళ్లు ఇవ్వాల్సిన బాధ్యత మనం అందరం రైతులను కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది అని అక్కడ వాళ్ళని సంజాయించి వాళ్ళకి అర్థం చేయించి చెప్పి అక్కడ నుండి మూడు పర్యాయాలు ఇక్కడికి నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ వరద కాలువ మన ప్రాంతంలో ఉన్నటువంటి పొలాలను ఎండిపోకుండా చూసి ఈ ఎండిపోకుండా ఈ వరి పూర్తి స్థాయిలో పంట వండి పంట చేతికొచ్చింది రైతులకు. దీనికి రైతులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ రైతుల సంతోషం చూడడమే ఆదిశీనన్న ఆలోచన, congressparty భావన. రైతుల కళ్ళల్లో ఆనందం చూడడమే congressparty ఆలోచన. ఆ విధంగానే congressparty పరిపాలన జరుగుతుంది, ప్రజాపాలన జరుగుతున్నది. రైతులను మమేకం చేసి రైతులను మనమంతా రైతులందరూ ఒకటే అని చెప్పి మీది నుండి రైతుల దగ్గర స్టోర్ చేసుకున్న వాటర్ను కూడా ఈ ప్రాంతానికి తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. దీన్ని కొందరు ఎవరో తెలిసి తెలక ప్రాజెక్టుల నీళ్ళు లేకుండా తీసుకొచ్చి ఇక్కడ పండించి ఇక్కడ పంట పండించినప్పటికి కూడా కొందరు ఏదో ఇక్కడ లేదు అక్కడ లేదు అని కొందరు వేరే పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని మానుకోవాలి. ఇక్కడ ఈ ప్రాంతం ఏదైతే ఈ వరదకాల చుట్టూ ఉన్నటువంటి పంటలు మాత్రం పండడం జరిగింది. ఇది కావాలంటే నిలువెత్తు సాక్ష్యం, ఇక్కడ మేము పొలాల్లో ఉన్నాం, పూర్తిగా పంట పండిపోయింది. కాబట్టి దుష్ప్రచారాలు మానుకోవాలి, రాజకీయాలు చేయాలి, రాజకీయాల మీద మాట్లాడాలి. రైతులనే వేసుకొని రైతులకు మంచి జరిగేటప్పుడు కూడా దాన్ని రాజకీయం చేయడం సరైనది కాదు. కాబట్టి మనం అందరంనే రైతులం ఎక్కడైనా ఏడ రైతు నష్టపోయినా కూడా వెంబడే రైతు పంట నష్టం 10,000 రూపాయలు ఇస్తామని ప్రభుత్వం చెప్పింది. ఎక్కడైనా నిజంగానే రైతు నష్టపోయినట్టు కానీ ఎక్కడైనా ఏదైనా అయితే అది ఖచ్చితంగా ప్రభుత్వం 10,000 ఇస్తామని డిక్లేర్ చేసిండ్రు, ఇస్తారు. అది దానికి ఏం దాంట్లో ఏం మాట తప్పేది కానీ వెనకపోయేది అనేది లేదు. కాబట్టి ఎవరైనా దుష్ప్రచారం చేసేటటువంటి వాళ్ళు దయచేసి మానుకోవాలని సందర్భంగా కోరుతున్నాను.